Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై నాలుగో తేదీ పన్నెండవ నెల ఇరవై ఐదో వచనం ఈ దినంలో ఈ అనుదిన ఆహారాన్ని దేవుని పరిశుద్ధ ఆలయంలో పంచుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో గత నెల ఇరవై నాలుగో ఇరవై ఐదవ తేదీ నుండి యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆ దేవదేవుడు మత్తయి గారి ద్వారా రచించిన ఆ యొక్క జనన విధానం గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దాన్ని పది భాగాలుగా మనం విభజించుకున్నాం. ఆ పది భాగాల్లో యేసుక్రీస్తు జననము, ప్రవక్తలు చెప్పిన ప్రవచనములు నెరవేర్పు, అలాగే కన్య అయిన మరియా తల్లి అయిన మరియగా ఏ విధంగా మారింది, మరియలో ఉన్న ఆ గొప్ప సులక్షణాలేంటి, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి రావడానికి ఆ కన్య మరియ గర్భమునే ఎందుకు ఎన్నుకున్నాడు, ఆమెలో ఉన్న ఆ యొక్క మంచి గుణగణాలు ఏంటి, ఆమె ధన్యురాలు అని ఈ లోకంలో ఎందుకు పిలువబడింది, ఇంకా అనేక గుణలక్షణాలు, మరియలో ఉన్న గుణలక్షణాలన్నీ కూడా చెప్పుకున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు కొద్ది విషయాలు మనతో మాట్లాడారు. యోసేపు గారు, యోసేపు నీతిమంతుడు అని రాయబడింది దేవుని గ్రంథంలో. ఈయన దావీదు వంశానికి చెందినవాడు.
యోసేపులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మరియ గర్భవతి అని తెలిసి కూడా రహస్యంగా ఆమెను వదిలిపెట్టాలి అని అనుకున్నాడే కానీ ఆమెపై నిందలు వేసి, అపనిందలు వేసి ఆమెను అవమానపరచనొల్లక నీతిమత్వముగా జీవిస్తున్నాడు కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి, అదియుగాక దావీదు వంశానికి చెందినవాడు కాబట్టి, యూదా గోత్రికుడు కాబట్టి, యోసేపులో ఉన్న ఈ యొక్క గుణలక్షణాలు, సుగుణ లక్షణాలు, మంచి గుణలక్షణాలు, వాటి ఆ మాట అనడం కంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు మరియు నీతిమంతుడు. తన నీతిమత్వాన్ని ఆయన వెల్లడి చేసుకుంటూ జీవించిన విధానం దూత చెప్పగానే మరియా పరిశుద్ధాత్మని ద్వారా గర్భం ధరించింది. ఈ లోకంలో పాపులను వారి పాపం నుండి విడిపించడానికి ఒక రక్షకుడు పుట్టబోతూ ఉన్నాడు, ఆయనకి యేసు అని పేరు పెట్టుము అని చెప్పగానే లోబడే మనస్తత్వం యోసేపు గారికి, దేవుని మాటకు లోబడే మనస్తత్వం కలిగి ఆయన జీవించుతున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరియు ఇక్కడ వినవలసిన ఇంకో గొప్ప సంగతి ఏంటంటే, యోసేపు మరియను చేర్చుకొని, యోసేపు మరియలు ఆ దినాల్లో ఎన్ని అవమానాలు పడ్డారో అవి ఊహించలేం ప్రియులారా. ప్రజలు కాకులై అనేక అవమానాలు, అనేక నిందలు వేస్తూ ఉన్నా వాటంటిని భరిస్తూ ముందుకు సాగిపోయారు. కారణం ఏంటనగా, ఓ లోక రక్షకుడిని లోకానికి మేము ఇవ్వబోతూ ఉన్నాం, యేసు అనే ఆయన జన్మించబోతూ ఉన్నాడు అనని వారిద్దరూ తొమ్మిది నెలలు అనేక అవమానాలు భరించారు. ప్రియులారా, కైసరు ఔగుస్తును దేవుడు లేపుకున్నాడు. వీరు నజరేతులో నివాసం ఉంటూ ఉన్నారు. ప్రవచనం ఏం చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పుట్టాలి? ఈయన బెత్లెహేములో పుట్టాలి. ఏమండి, మరి నెలలు నిండి నిండుతూ ఉన్నాయి. అప్పుడు దేవుడు కైసరు ఔగుస్తు అనే రాజుని ఎన్నుకున్నాడు. ప్రజాసంఖ్య రాయాలి, వారి వారి పట్టణాలకు వాళ్ళు ఎవరు వాళ్ళు వెళ్ళిపోండి, నువ్వు పుట్టిన స్థలమేది? యోసేపు దాబు బెత్లెహేమీయుడు, దావీదుపురంలో పుట్టినవాడు. కాబట్టి యోసేపు ప్రజాసంఖ్య ఎక్కడ రాయించాలి? బెత్లెహేంలో రాయించాలి. నిండు గర్భిణి, ఆమెను తీసుకొని బెత్లెహేంకు ప్రయాణమై బెత్లెహేములో అనగా దావీదుపురంలో ఆ రొట్టెల ఇంటిలో దావీదు ఏ గృహంలో అయితే జన్మించాడో అదే గృహంలో యేసుక్రీస్తు జన్మించాడు. అది సత్రంగా మారింది అప్పుడు. అందుకే దేవుని గ్రంథంలో రాయబడింది, సత్రములో స్థలము లేనందున వారిని పశువుల పాకలో, పశువుల తొట్టిలో యేసైన బాలయేసును పరుండు పెట్టారు అని. కాబట్టి ప్రియులారా, మనం గమనం చేస్తే దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఏ సమయానికి ఎవరిని ఎన్నుకోవాలో వారిని ఎన్నుకుంటూ తన రక్షణ కార్యాన్ని అదేవదేవుడు జరిగిస్తూ ఉన్నాడు.
అయితే దేవుని చిత్తానికి లోబడాలి. దేవుని చిత్తానికి లోబడిన వారిని అందరినీ ఆయన నడిపిస్తాడు. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించాడు ప్రియులారా. మొట్టమొదటిగా మొదటి ఆరాధికులు ఎవరనగా గొర్రెల కాపరులు. ప్రభువును మొదట దర్శించిన వారు గొర్రెల కాపరులు. మొదటి ఆరాధికులు గొర్రెల కాపరులు. మొదటి సువార్తికులు గొర్రెల కాపరులు. ఏంటండి దేవుని యొక్క చిత్తము అంటే, దేవుడు ఈ విధముగా యేసు క్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి మొదటి సువార్తికులుగా ఎన్నుకున్నది ఎవరినగా గొర్రెల కాపరులను. లోకంలో జ్ఞానవంతులను కాదు, లోకంలో పిహెచ్డి చేసిన వాళ్ళని కాదు, లోకంలో అనుభవజ్ఞులను కాదు, లోకంలో రాజవంశస్థులను కాదు, లోకంలో గొప్పవారిని కాదు. ఓ మనం అనుకోవాలి నిరక్షరాస్యులే అని. అలాంటి వారిని దేవుడు ఎన్నుకొని వారి ద్వారా రక్షకుడు పుట్టాడు, యేసయ్య పుట్టాడు, మెస్సయ్య పుట్టాడు అని అని ప్రజలకు చెప్తూ ఉంటే వా ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడ్డారట. అనగా క్రీస్తు సువార్తికులుగా దేవుడు ఎన్నుకున్న వాళ్ళు ఈ గొర్రెల కాపరులు. తర్వాత జ్ఞానులు వచ్చారు. తార వారికి, నక్షత్రం వారికి త్రోవ చూపించింది. నేను చెప్పాను కదా ఈ నక్షత్రం గురించి. నక్షత్రానికి ఐదు శిఖరాలు ఉంటాయి, ఐదు మూలలు ఉంటాయి. స్టార్ అనగా యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి యేసుక్రీస్తు వారికి కూడా ఐదు గుణగణాలు ఉన్నాయి, ఐదు పేర్లు పెట్టబడ్డాయి. యెషయా గారు తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో, ఇదిగో మనకు శిశువు పుట్టెను, అని ప్రారంభిస్తూ ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త అధిపతి. ఆయనకు ఐదు పేర్లు ఉన్నాయి, ఐదు నామములు. కానీ పేరు అని రాయబడింది అక్కడ. అసలు ఆయన పేరేంటి? పరలోకము నుండి దివికి దిగి వచ్చిన పరిమళ తైలము యేసయ్య నామం. ఆ యేసు నామం తప్ప ఆయనకి ఈ పేర్లు కాదు. కానీ ఆయన పేరులో ఉన్న గుణగణాలను, ఈ స్టార్కున్న ఐదు కోణాలను అక్కడ యెషయా గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకనగా సర్వలోక పాప మానవాళిని వారి పాప శాపంలో నుండి విడుదల చేసి పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది గొప్ప కార్యము ఆ దేవదేవుడు చేశాడు. మనమందరం కూడా క్రిస్మస్ అంటే క్రిస్టో మరియు మాస్, ఇది రెండు భాషల సమ్మేళనం, గ్రీకు, లాటిన్. క్రిస్టో అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధించడం, యేసుక్రీస్తును ఆరాధించడం అంటే క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం అని మొదట్లోనే మనం చెప్పుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ క్రిస్మస్ దినములో రేపటి దినం మనమందరము ఆయనను ఆరాధించాలి. ఏ విధంగా అండి? ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభు మన అందరి హృదయాల్లో పుట్టాలి. ఆయన్ని మన హృదయాల్లో చేర్చుకోవాలి. ఇది పండుగ అంటే మనకు జీవితకాలం అంతా కూడా క్రీస్తును ఆరాధిస్తూ ఉంటాం. మనం జీవించినంత కాలము మనం క్రిస్మస్ జరుపుకుంటూనే ఉంటాం. కానీ సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా జరుపుకోవాలి కాబట్టి జరుపుకుంటూ ఉన్నాం. దేవుని నమ్మిన బిడ్డలు నిత్యము నిరంతరము క్రిస్మస్ జరుపుకుంటూనే ఉంటారు, ఈస్టర్ జరుపుకుంటూనే ఉంటారు. ఏమండి, పునరుద్ధానము, మరణము, జననము ఓ క్రైస్తవునికి, ఓ విశ్వాసికి, ఓ భక్తునికి తన జీవితకాలంలో నిరంతరము జరిగే ప్రక్రియ ఇది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై నాలుగో వత్సరంలో ఆఖరి దినాల్లో మనం ఉన్నాం. ఇంకా సెవెన్ డేస్, సిక్స్ డేస్ ఇరవై ఐదో వత్సరాన్ని ఎదుర్కోబోతూ ఉన్నాం. సిద్ధపాటు దినములు సంఘంలో మూడు దినాలు ఉపవాస కూడికలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. ముప్పై ఒకటి ఎట్లా హోల్ నైట్ ప్రేయర్ ఉంటుంది, వాగ్దానం కూడిక. దాంతో కలుపుకొని ఈ మూడు దినాలు మనము మనల్ని మనం శుద్ధీకరించుకొని నూతన వత్సరాన్ని ఓ నూతనమైన పందాలో మనము ఎదుర్కొందుము గాక. ప్రియులారా, అదిగాక ఈ దినం ఇరవై నాలుగవ తేదీ పన్నెండవ నెల మంగళవారం ఇరవై నాలుగవ వత్సరంలో మా చర్చి వార్షికోత్సవ ఆరాధన పది గంటల నుండి జరిగించబడుతుంది. ప్రార్థన చేయండి. ఈ దినము రేపు ఎల్లుండి నెల్లూరు జిల్లాకు వర్షము అని చెప్తూ ఉన్నారు. బయట వాతావరణం కూడా బాగా మారిపోయింది. కానీ ప్రభుకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ యొక్క ఫ్రీ క్రిస్మస్ మరియు నూతన వత్సర వార్షికోత్సవ ఆరాధన దేవుడు మహిమకరంగా నడిపించాలని మనమందరము ప్రార్థన చేద్దాం. అలాంటి కృప నా దేవదేవుడు మనందరికీ దయచేయునుగాక. యేసు క్రీస్తు నీకోసరం ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన్ని నువ్వు ఆరాధించాలి. ఆ ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. మహోన్నతుడ, పరిశుద్ధుడ, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఏకోజాములో ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో చేరి నీ ఘనమైన నామమును సన్నుతించడానికి ప్రభు మీరు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి స్తోత్రం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా యేసురాజా, ఈ దినంలో ఈ వార్షికోత్సవ ఆరాధన, ప్రీ క్రిస్మస్ ఆరాధన మహిమకరంగా నడిపించండి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.